Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మాకు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్ని గంటలకు అయిందని చెప్తానని. సో ఈ వీడియోలో అయితే అది చూసేయచ్చు. సో ఇంకెందుకు late, welcome back to our channel simply Soujanya. అలాగే తిరుపతిలో ఇంకే ప్లేసెస్ దర్శించుకోవడానికి ఉన్నాయి, అక్కడికి ఎలా వెళ్ళాలి అనే విషయాలు కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. దేవుడి దర్శనం అయిన తర్వాత హ్యాపీగా వెళ్ళి పడుకున్నామండి. హ్యాపీగా అంటే దర్శనం చేసుకొని బయటికి వచ్చి మళ్ళీ ఫోన్స్ అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి కదా. సో అవి కలెక్ట్ చేసుకొని మేమైతే రూమ్కి వెళ్ళేసరికి చాలా టైం పట్టింది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మనం తీసుకెళ్ళిన స్నాక్స్ ఉన్నాయి కదా, అవి తినేసి పడుకున్నామైతే మళ్ళీ సాయంత్రం 7:30 are 8కి లేచాము. స్నాక్స్ తిని పడుకున్నాం కదా, లేవ్వగానే ఒకటే ఆకలండి. ఆకలి వేయగానే మనకు తిరుపతిలో గుర్తుకొచ్చేది మాతృశ్రీ వెంగమాంబ సత్రం అండి. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మేము ఉన్నన్ని రోజులు అక్కడే ఫుడ్ అయితే తిన్నాము. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా టిఫిన్ పెడతారు. లంచ్ తినే వాళ్ళకి లంచ్ ఉంటుంది, I mean meals అండి. మార్నింగ్ 7 to 11 వరకు అయితే టిఫిన్స్ ఉంటాయండి. 11:30 టు నైట్ వరకు మనకి నైట్ 10 వరకు అయినా సరే మనకి మీల్స్ అండి, I mean rice పెడుతూ ఉంటారు. అసలు ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూశారు కదా వీడియోలో అయితే రైస్, సాంబారు, రసము, ఒక కర్రీ, ఒక స్వీట్, మజ్జిగ. అసలు ఫుడ్ ఎక్సలెంట్ అండి. ఒక 2 డేస్ తిరుపతికి వెళ్ళి రావాలంటే వితౌట్ మనీ హ్యాపీగా వెళ్ళి రావచ్చు. అంటే వితౌట్ మనీ అంటే కొంచెం మనం బడ్జెట్ చూసుకొని వెళ్ళొచ్చు అన్నట్టు. అక్కడ ఉండే ఫుడ్ అసలు ఎక్సలెంట్. కానీ బయట ఫుడ్ తినలేము, ఫుల్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అంటే పెట్టాలనుకునే వాళ్ళు పెట్టి తినగలరు. మేము మేబీ రూమ్స్ గురించి వెయిట్ చేసే రోజు మాత్రము తిన్నాము, అది ఒకటే పూట అండి. ఎందుకంటే మేము ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు బయటనే వెయిట్ చేసాం కాబట్టి ఆఫ్టర్నూన్ ఏమో అక్కడ మనకి సాంబార్ అన్నం ఇస్తారు, అది కూడా బాగుంటుంది, అది తినేసాము. నైట్ రూమ్కి వెళ్ళే ముందు మాత్రం కొంచెం స్నాక్స్ తినేసి వెళ్ళాం. మేమైతే భోంచేసి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నాం టెంపుల్ దగ్గర మళ్ళీ దర్శనం ఏమైనా చేసుకునే అవకాశం ఉంటుందేమో చేసుకుందామని చూసేసరికి చూశారు కదా పబ్లిక్ ఎలా ఉన్నారో. ఆ క్యూ లైన్ చూసి అలాగే అక్కడే కూర్చున్నామండి. చూడండి ఇక్కడ మీకు వీడియోలో ఆ శ్రీవారి మెయిన్ ఎంట్రన్స్ గడప అయితే చూపిస్తున్నాను చూడండి. గోవిందా గోవిందా. పబ్లిక్ చూశారా ఎలా ఉన్నారు? ఆ భక్తులు ఆ స్వామివారిని దర్శించుకోవడానికైతే ఎన్ని గంటల నుంచి జర్నీ చేశారో తెలియదు కానివ్వండి, ఎంతసేపు ఎంత కష్టపడతామో ఆ స్వామిని చూడగానే ఆ కష్టమంతా మర్చిపోతాం. సో ఇక్కడైతే మాకు దర్శనం కాదు అని తెలిసిపోయింది. సో అందుకనే ప్రసాదం తీసుకొచ్చేసి ఒక లడ్డునైతే పంచుకొని తినేస్తున్నాం మేము ఇక్కడ. ఫ్రెష్ లడ్డు అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. మళ్ళీ మేము రిటర్న్ అయ్యేసరికి చాలా రోజులు పడుతుంది. అందుకోసం అయితే ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాం. మా పాప చూడండి, ఒకసారి చూడమ్మా అని చెప్తే అలా చూపిస్తుంది. ఎందుకంటే పాప పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు. ఆల్రెడీ మేము నా కాలినడకన కొండెక్కాము. అక్కడి నుంచి రూమ్ కోసం వెయిటింగ్, రూమ్ గురించి వెయిటింగ్ చేసిన నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేసరికి అయ్యో మీకు ఇంతకీ నాకు ఎన్ని గంటలకు దర్శనం అయిందో చెప్పలేదు కదా, మాటల్లో పడి ఆ విషయమే మర్చిపోయానండి. మాకైతే మినిమం 16 to 17 hours అయితే దర్శనంకి పట్టిందండి. అదేనండి రాత్రి 9-9:30కి క్యూ లైన్కి వెళ్ళామని చెప్పాం కదా, నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 1:30కి దేవుని దర్శనం అయిందండి. మీలో ఎవరన్నా ధర్మ దర్శనంకి వెళ్ళాలనుకుంటే అక్కడ అనౌన్స్ చేస్తుంటారండి టైమింగ్స్, అవి అయితే వినండి కొంచెం. ఎందుకంటే మాకు ముందే చెప్తున్నారు 24 గంటలు టైం పడుతుంది దర్శనానికి, 24 గంటలు దర్శనానికి టైం పడుతుందని అనౌన్స్ చేస్తున్నారు. మేము ఏదో తొందరనే అయిపోతుందేమో అనుకున్నాము, కానీ అవ్వలేదు. సేఫ్ సైడ్గా నేను కొంచెం స్నాక్స్ పిల్లలకి, బ్లాంకెట్ ఒకటి, అలాగే పేస్ట్, బ్రష్, సోప్ తీసుకొని వెళ్ళాను. కాబట్టి ఏం కాలేదు, ఫ్రెష్ అయ్యాము. అక్కడ అన్నీ ఉంటాయండి మనకి వెయిటింగ్ హాల్లో అయితే వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి, టెన్షన్ ఏమి ఉండదు. వెయిటింగ్ హాల్ వచ్చేంతవరకే కొంచెం రిస్కీ మనకి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, చూడండి తిరుమల ఇప్పటి వరకు మీరు నైట్ వ్యూ చూశారు, ఇప్పుడు మార్నింగ్ చూడండి ఎంత బాగుందో కదా. ఆ కొండలు ఎంత బాగా కనపడుతున్నాయి, ఆ మూడు గోపురాలు చూశారా. సో మనమైతే పుష్కరిణికి అయితే వెళ్ళలేదు కదా, సో ఈరోజు మార్నింగ్ పుష్కరిణికి వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి పుష్కరిణి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో వాటర్, ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేస్తూనే ఉంటారండి. చాలా బాగుంది. పిల్లలైతే కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేశారనే చెప్పాలి. ఇది కోనేరైనా పిల్లల్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాము, ఎందుకంటే పాపం వాళ్ళు వచ్చిన నుంచి టైర్డ్గానే ఉండారు. సో వాళ్ళకి ఇష్టమైంది ఈ వాటర్లో ఎంజాయ్ చేయడం, సో అందుకోసమని కొద్దిసేపు అలా వదిలేసాము. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలండి, మనం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడానికి ముందు ఇక్కడ తిరుమలలోనే వెంగమాంబ సత్రం నుంచి బయటకు వచ్చినాక స్ట్రైట్గా వెళ్తే వరాహస్వామి టెంపుల్ వస్తుంది. అదేనండి ఇది. ఈ టెంపుల్లో వరాహస్వామి లక్ష్మీ సమేతంగా ఉంటాడండి, చాలా బాగుంటుంది. ఈయనని దర్శించుకొని వెళ్తే తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగవుతుందంట. వరాహస్వామి దర్శనం అయిపోయాక మేమైతే ఒక ప్లేస్కి వచ్చామండి, అదే జాపాలి.
స్వయంభూగా ఆ ఆంజనేయ స్వామి అవతారానికి ముందు ఇక్కడ వెలిచాడంట. సో వితౌట్ సింధూరంతో స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి క్షేత్రం చాలా పవిత్రమైనది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. మేము వరాహస్వామి దర్శనం అయిపోగానే డైరెక్ట్గా జాపాలికి అయితే వచ్చామండి. జాపాలి అంటే శ్రీ స్వయంభూ ఆంజనేయ స్వామి టెంపుల్. అది అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేమండి. మనకు శ్రీ తిరుమల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అయితే జాపాలి ఉంటుంది. సో పాప వినాశిని బస్సు ఎక్కితే మనం డైరెక్ట్ జాపాలి దగ్గర డ్రాప్ చేస్తారు. సో రోడ్ పైన డ్రాప్ చేస్తారు. కొంచెం లోపలికైతే నడవాలి. అక్కడ నుంచి మెట్లు ఉంటాయండి. కొంచెం మెట్లయితే ఎక్కి వెళ్ళాలి. కానీ ఆ మెట్లెక్కి వెళ్తుంటే మార్గం మధ్యలో అసలు ఎంత బాగుందంటే అసలు చెప్పలేనండి. అది మీరు వెళ్ళి చూసి స్వయంగా ఆస్వాదిస్తేనే అని అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది టెంపుల్. ప్రైవేట్ వెహికల్స్ అండి, టాటా సుమోస్ అవి ఉంటాయి. ఫ్యామిలీకి 750 నుంచి 1000 వరకు ఉంటుంది. అది మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. లేదు అంటే బస్సెస్ కూడా ఉంటాయి. బస్సెస్లో 5 ప్లేసెస్ కలిపి 120 రూపీస్ అప్ అండ్ డౌన్ ఒక్కరికి ఛార్జ్ చేస్తూ ఉంటారు. అందులో కూడా బాగుంటుంది. సో మేమైతే మిగతా ఏ టెంపుల్స్కి వెళ్ళకుండా డైరెక్ట్ జాపాలికి వెళ్ళాము. ఎందుకంటే జాపాలి అసలు చూడాల్సిన ప్లేస్. ఎంత బాగుందంటే అసలు చెప్పలేను. అది స్వయంగా వెళ్ళి ఆస్వాదించాల్సిందే ఆ ప్రకృతి సౌందర్యాన్ని, ఆ పక్షుల కిలకిల రాగాల్ని, ఆ వాటర్ సౌండ్. నాకు ఈ జాపాలి మార్గం మధ్యలో వెళ్తుంటే మీకు అవతార్ మూవీ గుర్తుంది కదా, ఫస్ట్ అవతార్ ఫస్ట్ మూవీ, ఆ మూవీ చూసిన ఫీలింగ్ వచ్చిందండి నాకు. ఎందుకంటే దట్టమైన చెట్లు ఎంత పొడుగున్నాయంటే చెట్లు కూడా అసలు ఎక్సలెంట్ ప్లేస్. నాకు తెలిసి మిగిలిన చక్రతీర్థం వాటికన్నా ఈ జాపాలి ఒక్కటి చూసి వచ్చినా చాలా అనిపించింది. ఆ జాపాలికి సంబంధించిన కోనేరు అదిగో అక్కడ కనపడుతుంది కదా, అదేనండి టెంపుల్. ఇదైతే చెట్టుకు స్వయంగా వచ్చిందండి. ఇదైతే స్వయంగా ఆ చెట్టుకే వచ్చిందంట. సో అక్కడైతే మనకి ఒక దేవుడి రూపం అయితే కనబడుతుంది. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసి నాకు అక్కడ ఏ దేవుడి రూపం ఉందో కామెంట్స్ అయితే చేయండి. చూడండి ఎంత బాగుంది అసలు టెంపుల్. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మీకు ఇప్పుడు ఈ స్థల పురాణం చెప్తాను. జాపాలి అనేది దట్టమైన అడవి ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, పక్షుల కిలకిలలతో, దివ్య సుగంధాలతో, ఔషధ మొక్కల సంపదతో, కారణ జన్ముల పదస్పర్శతో తిరుమలకు దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే పాప వినాశినికి అతి సమీపంగా ఒక సుందరమైన చారిత్రాత్మక పుణ్యక్షేత్రమే హనుమాన్ దివ్యతీర్థం అండి. అసలు జాపాలి అనే పేరు ఒక మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎన్నో ప్రదేశాలలో తపస్సు చేసుకుంటూ చివరికి ఇక్కడ జప హోమాలు చేయడం వల్ల అతని భక్తికి మెచ్చి రాబోయే అవతారాన్ని ప్రస్తుతం ఉన్న సింధూర కవచం లేని రూపాన్ని స్వయంభూగా ఆ ఆంజనేయ స్వామి అవతరించి చూపిన ప్రదేశమే ఈ జాపాలి అండి. ఈ జాపాలికి జపం వల్ల అవతరించడం వల్ల ఈ స్థలానికైతే జాపాలి అనే పేరు వచ్చిందంట. ఇక్కడ మా బాబు అయితే ఇసుకలో గద అండ్ ధనస్సు అయితే డ్రా చేస్తుండండి. ఇంకొకటి ఇదైతే షార్ట్ కట్ రూట్ అంట. అసలు ఈ షార్ట్ కట్ రూట్ కొంచెం కొంచెం కాదండి, చాలా భయంగా ఉంది. కానీ అసలు వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ వచ్చింది, అసలు అది చెప్పలేనండి, చూసేయండి మీరే, ఎక్సలెంట్గా ఉంది. మాతో పాటు వేరే ఫ్యామిలీ వాళ్ళు ఉండడం వల్ల, అంటే వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనకాలే ఏదో ఉన్నట్టుంది ఇక్కడ అని వెళ్ళాము. కానీ కొంచెం రిస్కీ, తెలియని వాళ్ళతో అయితే వెళ్ళకూడదు, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే. కానీ పర్లేదండి, చాలామంది ఉండడం వల్ల మేమైతే డేర్ చేసి వెళ్ళాము. మా ఆయన అయితే వద్దు, మనకు తెలియని ప్లేస్లో అవసరమా ఇలాంటి ప్లేస్లో వెళ్ళడము అని అన్నాడు. అంటే మీరే అర్థం చేసుకోండి ఎలా ఉందో ఆ ప్లేస్. ఇక్కడికి వచ్చేసరికి ఒక డ్యామ్ వచ్చిందండి, ఎంత బాగుందో. నేచర్ లవర్స్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మా బాబు అయితే టాస్క్ ఇచ్చాను అన్నట్టు. ఇక్కడ ఎక్కడ చూసినా మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చూశారు కదా, రాళ్ళపైన రాళ్ళు ఇట్లా పేర్చారు. సో నువ్వు కూడా చెయ్యి అని చెప్పి స్టార్టింగ్ మా పాపకి, తర్వాత మా బాబుకి అయితే టాస్క్ ఇచ్చాను, కంప్లీట్ చేశారు. చూడండి షార్ట్ కట్ మనము స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము ఇక్కడ నుంచి వెళ్తుంటే. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత మీరు కంపల్సరీ ఇక్కడ ఉన్న 6 ప్లేసెస్కి అయితే వెళ్ళండి. అందులో మొదటిది పాప వినాశిని, తర్వాత జాపాలి, తర్వాత చక్రతీర్థం, తర్వాత శ్రీవారి పాదాలు, ఆకాశగంగ, శిలాతోరణం. ఈ 6 ప్లేసెస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, కంపల్సరీ వెళ్ళండి. సో మేమైతే జాపాలికి వెళ్ళాం, మాకు టైం లేదు ఎక్కువ, అందుకోసమని జాపాలి ఒక్కటి దర్శించుకొని వచ్చాము. తర్వాత రూమ్కి వచ్చేసి రూమ్ అయితే చెక్అవుట్ చేసేసామండి. ఆల్రెడీ మాకు 3 డేస్ అయిపోయింది రూమ్కి. సో చెక్అవుట్ చేసేసి కింద తిరుపతికి అయితే వస్తున్నాము. ఇది బస్ అండి. బస్లో ఎంత బాగుందో చూడండి, బయట సిటీ వ్యూ ఎంత బాగా కనబడుతుందో.
మేము కిందికి వచ్చేసరికి 7:30 అయిందండి. అయితే బస్ స్టాండ్లోనే ఎంక్వైరీ చేశాము, గోవిందరాజు టెంపుల్ అండ్ పద్మావతి అమ్మవారి టెంపుల్ ఓపెన్ ఉంటుందా అంటే, గోవిందరాజు టెంపుల్ అయితే 9 వరకు ఓపెన్ ఉంటుందమ్మా అన్నారు. సో వెంటనే ఫ్రెష్ అయిపోయి గోవిందరాజు టెంపుల్కి అయితే బయలుదేరామండి. అసలు గోవిందరాజు టెంపుల్ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. అసలు గోపురం నుంచి ఇంకొక గోపురం కనబడుతుంది చూడండి. అసలు అప్పటి వాళ్ళు ఎలా చెక్కారో తెలియదు కానీ అసలు గోవిందరాజు టెంపుల్లో ఉన్నంత శిల్పకళ ఎక్కడ ఉండదేమో అనిపించింది నాకు. అంటే మేబీ తిరుపతిలో. మేము వెళ్ళేసరికి అయితే లైన్ ఆపేసింది ఉంది. ఎందుకంటే ఏదో స్పెషల్గా ఆ రోజు సేవ జరుగుతుందంట స్వామివారిది. సో అమ్మవారిని స్వామివారిని ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ టెంపుల్కి వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. ఇలా ఊరేగింపుని దగ్గర నుంచి చూడడం ఎంత బాగా అనిపించిందో. ఆ ఉత్సవ విగ్రహాలు కూడా ఎంత బాగా ఉన్నాయో, కళగా ఉన్నాయండి. సో నేనైతే ఆ పల్లకిని కొంచెం ఇట్లా కొద్దిసేపు పట్టుకున్నాను కూడా, బాగా అనిపించింది. తర్వాత చాలా టైం పట్టిందండి మాకు, 9 o'clock ఏమో మేబీ లోపలికి అలో చేశారు. చాలానే క్యూ ఉంది ఆ టైంకి కూడా. కానీ లోపల ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవైతే క్లోజ్ అయిపోయాయి. ఎందుకంటే అప్పటికే 9 అయిపోయింది, మేబీ 9:30 అవుతుంది అనుకుంటా. మళ్ళీ మేము బయటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 10 అయితే అయింది. మేము వచ్చేసరికి అయితే అంత లైన్ ఉందండి, చాలా పబ్లిక్ ఉన్నారు, చాలామంది కూర్చొని ఉన్నారు. ఆల్రెడీ ఆపేసి హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుందంట. ఆ ఉత్సవం జరుగుతుంది కదా, అందుకోసం అయితే ఆపేసారంట. మళ్ళీ ఉత్సవ విగ్రహాలు లోపలికి వెళ్ళినాక హాఫ్ అన్ అవర్ తర్వాత మమ్మల్ని అలో చేశారు. అప్పటి వరకు నేను కొంచెం టెంపుల్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ శ్రీరామచంద్రుని టెంపుల్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదేనండి ఆ టెంపుల్.
దర్శనం అయితే చాలా బాగుందండి. గోవిందరాజు స్వామి ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అన్న అంట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పెళ్ళప్పుడు ఆయన అప్పు తీసుకుంటాడు కదా, అప్పు తీసుకున్న అప్పు డబ్బుల్ని లెక్క పెడుతూ లెక్క పెడుతూ అలాగే మన చిట్టాగా సోలు అవి అంటారు కదా, అది తల కింద పెట్టుకొని పడుకున్న విగ్రహం అయితే ఉంటుందండి ఇక్కడ గోవిందరాజు టెంపుల్లో. విగ్రహము చాలా బాగుంటుంది. ఇక్కడ గోవిందరాజు టెంపుల్కి ఎదురుగానే మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. అక్కడి నుంచి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, గోపురం ఎంత బాగా కనబడుతుందో. మెయిన్ ఎంట్రన్స్ గోపురం నుంచి లోపల ఉన్న గోపురం కూడా మనకు అంత క్లారిటీగా కనబడుతుంది. ఫైనలీ గోవిందరాజు దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అక్కడ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మధ్యలో ఒక పంజాబీ వెజ్ హోటల్ కనబడింది. సో ఆఫ్టర్నూన్ వెంగమాంబలో లంచ్ చేసామంటే అప్పటి నుంచి ఏం లేదని చెప్పి నైట్ కూడా చాలా లేట్ అయిందని ఇలా పన్నీర్ కర్రీ అండ్ రోటీస్ అయితే ఆర్డర్ చేశాము. టేస్ట్ అయితే బాగుంది. ఇంతేనండి వీడియో. ఈ రోజుతో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. Thank you అండి.